నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం పైన ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తల్లికి వందనం పథకం మే నెలలో ఎప్పుడు పడుతున్నాయి, కావాల్సిన ప్రూఫ్స్ ఏంటి, ఈ పథకం యొక్క కొత్త మార్గదర్శకాలు ఏంటి, ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఒకటవ తరగతి నుండి ఇంటర్ వరకు చదివే ప్రతి విద్యార్థులకు మరియు వారి తల్లులకు ఖచ్చితంగా ఈ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారండి. ఏపీ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా తల్లికి వందనం పథకం పైన కసరత్తు చేస్తుంది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు పదిహేను వేలు చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికల్లో కీలకం కానున్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోగానే తల్లుల ఖాతాల్లోకి నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే పలుసార్లు స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అయినటువంటి అమరావతిలో ఈ రాజధాని పనులు పునఃప్రారంభాన్ని చేయాలని సంకల్పించి దాన్ని ప్రారంభోత్సవ వేదికగా ప్రధానమంత్రి మోదీ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ అమరావతి పునఃప్రారంభ వేదికలో ప్రధానమంత్రి మోదీ సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంపై పలు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. తదుపరి మంత్రులు మరియు ఎంపీలు మరియు మిగిలిన వారందరితో టెలికాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఈ మే నెలలో తల్లికి వందనం పథకం అమలు చేస్తున్నట్లు వెల్లడించారు. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో మత్స్యకార భరోసా విడుదల కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకంపై స్పందిస్తూ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ వర్తింపచేస్తామని మరోసారి స్పష్టం చేశారు. కుటుంబంలో ఒకటో తరగతి నుంచి ఇంటర్ చదివే విద్యార్థులు ఎంతమంది ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున, ఒకరు ఉంటే పదిహేను వేలు, ఇద్దరు ఉంటే ముప్పై వేలు చొప్పున, అలా ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు తల్లికి వందనం పథకం వర్తింపచేస్తామని సీఎం చంద్రబాబు గారు స్పష్టం చేశారు. అదేవిధంగా మే నెల చివరాఖరికి కానీ లేదా స్కూలు పునఃప్రారంభం చేసే నాటికి జూన్ పన్నెండో తారీఖు కానీ ఈ తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం పథకం డబ్బులు ఖచ్చితంగా జమ చేస్తామని అధికారికంగా వెల్లడించారు. తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి అర్హులు మరియు అనర్హుల యొక్క జాబితాని తాజాగా కూటమి ప్రభుత్వం విడుదల చేసింది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించినటువంటి కొన్ని మార్గదర్శకాలను కూడా విడుదల చేసిందండి. గత ప్రభుత్వం హయాంలో ఇరవై ఎనిమిది లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి ఈ తల్లికి వందనం పథకం కింద డబ్బులని జమ చేసేవారండి. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ ఈ పథకం వర్తిస్తుందని, ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున అందిస్తామని ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. కాబట్టి ప్రస్తుతం ఈ పథకం యొక్క అర్హుల సంఖ్య అధిక మొత్తంలో పెరిగింది. దీనికి కారణం ఏంటంటే గత ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నప్పటికీ తల్లికి మాత్రమే అర్హులుగా ప్రకటించేది. కానీ కూటమి ప్రభుత్వం కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే వారందరినీ అర్హుల జాబితాలోకి పరిగణలోకి తీసుకుంటుంది. ఈ తల్లికి వందనం పథకానికి అర్హులయ్యేందుకు కొన్ని మార్గదర్శకాలను విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఈ తల్లికి వందనం పథకం యొక్క డబ్బులు తమ ఖాతాల్లో జమ కావాలి అంటే విద్యార్థి ఖచ్చితంగా డెబ్బై శాతం స్కూలుకు హాజరు కావాల్సి ఉంటుంది. తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ఈకేవైసీ చేయించుకుని ఉండాలండి.
అదేవిధంగా విద్యార్థి యొక్క తల్లికి మరియు విద్యార్థికి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేయించుకుని ఉండాలి. అదేవిధంగా మొబైల్ నెంబర్ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఖచ్చితంగా ఉండాలి. ఈ పథకం అనేది వర్తించాలి అంటే ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదివే విద్యార్థులు ఖచ్చితంగా గవర్నమెంట్ స్కూల్ లేదా గవర్నమెంట్ చే గుర్తింపబడినటువంటి కళాశాలలు లేదా స్కూల్లో చదువుతున్న వారే ఉండాలి. కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నట్లయితే ఆ విద్యార్థులకు ఈ తల్లికి వందనం పథకం వర్తించదండి. మరొక మార్గదర్శకాన్ని చూసుకున్నట్లయితే ఏ కుటుంబంలో వారికైతే నాలుగు చక్రాలు అంటే కారు మాత్రమే ఉన్నట్లయితే ఈ పథకానికి అనర్హులండి. కారు కాకుండా అదేవిధంగా ట్యాక్సీ కానీ ట్రాక్టర్ కానీ ఉన్నట్లయితే వీరికి మన మినహాయింపు అయితే ఇవ్వడం జరిగింది ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకు కూడా ఈ పథకం వర్తించదని తాజాగా మార్గదర్శకాలు అయితే విడుదల చేసిందండి ఏపీ ప్రభుత్వం. మీ పేరు మీదుగా పట్టణ ప్రాంతాల్లో అయితే వెయ్యి చదరపు అడుగులు మించి స్థలం అయితే ఉండకూడదండి. ఇలా ఉన్నట్లయితే కనుక ఈ పథకానికి అర్హులు కాదు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపు అడుగులు మించి స్థలం అయితే ఉండకూడదు. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటే గవర్నమెంట్ ఉద్యోగి ఉన్నట్లయితే కనుక వారికి కూడా ఈ పథకం వర్తించదండి. మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చినట్లయితే ఈ పథకం కూడా వర్తించదు. కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్లయితే వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. ఈ తల్లికి వందనం పథకంపై తాజాగా వచ్చినటువంటి కొత్త రూల్స్ను మరియు మార్గదర్శకాలను ఈ వీడియో ద్వారా మీకు అందించడం జరిగిందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.